వీడియో ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు. మంచి టాపిక్, మొత్తం చూడండి.
నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే గురువారం కదా, బాబా వారిని గట్టిగా ప్రేయర్ చేశాను. ఎందుకు? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని రోజూ చెప్పే పాటేలేంటి. కానీ మనకి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు చెప్పుకొని చూద్దాం. మనిషికి అందమైనటువంటి దుస్తులు ధరిస్తే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి, అందమైనటువంటి దుస్తులు మనిషికి చాలా హుందాతనాన్ని ఇస్తాయి, చాలా గౌరవాన్ని కూడా ఇస్తాయండోయ్. ఎక్కడైనా ఫంక్షన్ అవుతుంది, ఏదైనా చిన్న అకేషన్ అవుతుంది, ఆ యొక్క అకేషన్కి తగినట్లుగా మనం వెళ్ళామనుకోండి, అక్కడ చాలా గౌరవంగా ఉంటుంది. అండ్ ఎవరో గౌరవించితే గౌరవం అనేది రాదండి. గౌరవం అనేటువంటిది మన మనసులో నుంచి పుట్టుకొస్తుంది అనమాట. అందరికీ ధీటుగా ఉండని అవసరం లేదు, అందరితో సమానంగా ఉంటే సరిపోతుందన్నమాట. మంది అనుకుంటూ ఉంటారు అందరికంటే నేనే ఎక్కువగా ఉండాలని. నో, అది చాలా చాలా రాంగ్ అండి. అందరితో సమానంగా ఉంటే సరిపోతుంది. ఇంకొకటి, మరి ఒక మధ్యతరగతి మహిళగా నేనేం చెప్పబోతున్నానంటే, ఈసార్లు ఒకేలాగా ఉండదు. మనం ఏమన్నా అంటే ఎంత పెద్ద కోటీశ్వరులకైనా అన్నిసార్లు ఒకే విధంగా ఉండదట. కొన్నిసార్లు కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుందట. చూడండి, అసలు అందమైనటువంటి దుస్తులు గౌరవాన్ని ఇస్తాయి, హుందాతనాన్ని తెచ్చిపెడతాయి. కానీ అస్సలైనటువంటి హుందాతనం, అసలైనటువంటి గౌరవం ఎక్కడుంటుందో తెలుసా? మనిషి యొక్క మనసుకు ఉంటుందట. మనసుకు అందమైనటువంటి దుస్తులు వేయాలి. ఎస్, మనిషికి శరీరానికి ఎన్ని దుస్తులు వేసినా అది పై పై అందాలే, పై పై గౌరవాలే, పై పై హుందాతనాలే. ఎప్పుడైతే ఒక మనిషికి అందమైనటువంటి మనసు ఉంటుందో, అందమైనటువంటి దుస్తులు వేస్తారో వాళ్ళకి సమాజము వాళ్ళ చేయి కింద పడినా పైన పడినా వాళ్ళకి మాత్రం ఒక గొప్ప గౌరవం ఉంటుందండి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, ఒక పేద కుటుంబంలో పుట్టి, వాళ్ళు ఎన్నో కష్టాలు ఫేస్ చేసి వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి ఎదిగినా కూడా వాళ్ళు ఆ యొక్క చిన్ననాటి జీవితాన్ని గుర్తు చేసుకొని, ఇవన్నీ మధ్యలో వచ్చాయి, మధ్యలో వెళ్ళిపోయినా మనం మనలాగే ఉండాలి అనేటువంటిది. ఎస్, నేను ఎక్కడ నేర్చుకున్నానంటే ఏపీజే అబ్దుల్ కలాం గారండి. నిజంగా మహానుభావుడు. చూడండి, ఎన్ని కోట్లు సంపాదించుకునేటువంటిది ఉన్నా ఏదో ఒక రోజు అవి దేనికి పనిచేస్తాయి, అవన్నీ మనం పట్టుకొని కూర్చుంటామా ఇక్కడ అని చెప్పేసి ఆరు చొక్కాలు 4 పాయింట్లు పట్టుకొని రాష్ట్రపతి భవన్ నుంచి బయటికి వెళ్ళారే. అది కదా అందమైనటువంటి దుస్తులు ఆయన కదా, అది కదా గొప్ప మనసు. ఎస్, చూడండి, కొంతమంది ఉంటారు వాళ్ళు, ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. ఆమె ఎలా ఉంటారు? ఇట్లా షోపు టప్పు ఉంటారా? ఉండరు. ఒక్కసారి ఆమె యొక్క జీవిత చరిత్ర చూసినట్లయితే ఎలా ఉంటుంది? చాలా గ్రౌండ్ టు ఎర్త్ స్థాయి నుంచి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి మహిళ. చూడండి, ఎప్పుడైనా అందమైనటువంటి దుస్తులు వేసుకుంటే గొప్పదనం అనేటువంటిది ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, రేపు అందరిలాగా లేకపోయినా నువ్వు నీలాగే ఉండాలి అని నేను చెప్పొచ్చాను. ఎస్ ఫ్రెండ్స్, అంటే మరి కొంతమంది ఉంటారు, నాకు నా నిజ జీవితంలో నాకు తెలిసినటువంటి వాళ్ళు, పాపం పై స్థాయికి ఎదిగి వాళ్ళు ఒక్కసారిగా డౌన్లో పడిపోయినటువంటి వాళ్ళు సమాజానికి వాళ్ళ మొహం చూపించుకోలేక, అందరిలాగా వాళ్ళ యొక్క ఎప్పటిలాగా నాకు గౌరవం లేదే, నా జీవితం లేదే అని 10 మందిలో వాళ్ళు కలవక వాళ్ళ జీవితాన్ని ఆ నాలుగు గోడల మధ్యనే దాచి పాపం మానసికంగా ఇబ్బంది పడి వాళ్ళ యొక్క జీవితాల్ని ఇంకా అక్కడికి ముగించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఫ్రెండ్స్, అందమైన దుస్తులు మనిషికి అందాన్ని ఇస్తాయి, కానీ అందమైనటువంటి మనసును గొప్పగా ఉంచుకోండి. ఈరోజు ఉంటే కట్టుకోండి, ఉంటే ధరించండి, రేపు లేకపోయినా అదే విధంగా బయటికి వెళ్ళండి. అర్థమైందా? ఏముంది, రేపు ఏమో నువ్వు బయటికి వెళ్తే మళ్ళీ సంపాదించుకోవచ్చు కదా. ఒక్కసారిగా ఎదిగి కింద పడిపోయినంత మాత్రాన నీకు గౌరవం తగ్గుతుంది అని అనుకోకు. ఓకే, అందరికంటే నువ్వు గొప్ప స్థాయిలో ఉన్నా నేనే గొప్ప అనేటువంటిది ఉండకూడదు అని నేను ఈ యొక్క విషయాన్ని చెప్పడానికి వచ్చేసాను. ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి, పెద్ద మనసు చేసుకొని. ఓకేనా? Thanks for watching అండి. అందరూ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, కానీ ఒక్క లైక్ ఇస్తే పోయేదేం లేదు, కాస్తంత బూస్టింగ్గా ఉంటుంది. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం.